హాయ్ అండి, Nenu Mi sitha. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ పలావ్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూద్దాం రండి. మా ఇంట్లో పెద్దలకి, చనిపోయిన వాళ్ళకి మేము పెట్టుకుంటాము. ఇప్పుడు ఎలా చేస్తాను అన్నది చూపిస్తాను రండి. ముందుగా ఇది వేడెక్కినాక ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కన్నా ముందు కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ముందుగా ఇది ఆయిల్ హీటెక్కినాక పలావ్ ఆకు వేసుకుందామండి. తర్వాత ఇదిగోండి పలావ్లోకి సంబంధించిన మొత్తం ఇలా పెట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాం. ఎక్కువ స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. పలావ్లో ఇవన్నీ వేసుకున్నాక చిన్నగా సిమ్లో పెట్టుకోండి, మాడకుండా ఉంటాయి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలు సన్నగా ఇట్లా తరుక్కున్నాయి వేసుకుందాం. నేను మా ఇంట్లో జీడిపప్పు లేక వేయలేదు, మీరు వేసుకోండి కంపల్సరిగా, ఎందుకంటే జీడిపప్పు వేసుకుంటాం కదా. ఉల్లిపాయలు ఇలా వేగినాక టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్ది కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇది అల్లం, ఎల్లుల్లిపాయలు, కొబ్బరి వేసిన పేస్టు, ఇది కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని కొద్దిసేపు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, నేను ఎలా వండుతానో బాగుంటుంది. ఇలా నూనె అంతా పైకి తేలినాక కొద్దిగా ఏగిపోయింది. ఇంకా ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. అదిగోండి, అలా అడుగంటింది కదా. ఏ బిర్యానీకైనా కానీ వండినప్పుడు అలా అడుగంటితేనే బిర్యానీకి టేస్ట్ వస్తుంది. మన ఛానల్లో ఇంతవరకు చికెన్ ఐటమ్ అంటే పెట్టలేదండి, ఇప్పుడే ఇది ఫస్ట్ టైం పెట్టడం. అన్నీ చేపలు, రొయ్యలు, పీతలుగా పెట్టాము. ఫస్ట్ టైం చికెన్ది పెడుతున్నాము. ఒకసారి చూసి ట్రై చేసుకోండి. ఇలా వేయించుకుందాం. చికెన్ ఇలా ఉడికినాక కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. రైస్ వేసినాక మళ్ళీ వేసుకుందాం. చికెన్ వరకు కొద్దిగా వేసుకుని కారం వేసుకుందాం. కారం వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పెరుగు కూడా వేసుకుందాం. ఇట్లా ఆయిల్ పైకి వచ్చినాక బియ్యం వేసేసుకుందాం. నేను మా ఇంట్లో ఉన్న నార్మల్ రైసే తీసుకున్నాను. ఇవ్వండి, నార్మల్ రైసే తీసుకున్నా. మీరు పలావ్ రైస్ అయినా తీసుకోండి. గ్లాసుకి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలా. ఇప్పుడు బియ్యం వేసుకున్న తర్వాత అలా తిప్పుకొని వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం.
గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకోండి. వాటర్ వేసుకున్నాక ఇలా తిప్పేసుకుని మూత పెట్టుకుందాం. 3 యాలక్కాయలను కళ్ళుప్పు వేసుకుందాం, ఎందుకంటే రైస్ వేసుకున్నాం కదా, ఇందాడ కూర ఉన్నప్పుడు వేసుకున్నాం. ఇలా ఉడికినాక కొద్దిగా కొత్తిమీర చల్లుకుని నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వేసుకుంటే మెతుకు మెతుకుగా అంటకుండా ఉంటుంది పలావ్కి. అయిపోయిందండి చికెన్ పలావ్. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా మెతుకు మెతుకుగా ఇలా చేసుకోండి. చేసుకుని ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మీకేమైనా